Hi friends, welcome to Trends Adda. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో ప్రతిసారి మా పిల్లలు ఇద్దరినైతే శ్రీకృష్ణుడిలా రెడీ చేస్తాం, ఈరోజు కూడా రెడీ చేస్తాం చూడండి. Let's go.
Let's go. బల్లేదు, రెండు రోజులు బల్లేదు, రెండు రోజులు బల్లేదు, రెండు రోజులు బల్లేదు, బల్లేదు బల్లేదు.
అగో ఏమైందిరా బడికోక ఇంటికి వచ్చిండ్లు?
అమ్మా ఇయ్యాల రేపు భారీ వర్షాలు ఉన్నాయటనే, బల్లేదే.
అవునా, మంచి పని చేసిండ్రా. ప్రొద్దున్నుండి నాకు భయమైంది, మొగులు బాగా అయింది, వర్షం పడేటట్టుంది, పిల్లగాళ్ళు ఎట్లత్తారో ఎట్లత్తారో అని చూసిన.
అందుకోసమే అమ్మా బడి బంద్ చేసిల్లు రెండు రోజులు.
అమ్మ ఇయ్యాల రేపు వర్షం వల్ల బల్లేదు. ఎల్లుండేమో ఆగస్ట్ ఫిఫ్టీన్ ఇండిపెండెన్స్ డే, అప్పుడు హాఫ్ డే ఉంటుంది. తర్వాత కృష్ణాష్టమి, అప్పుడు కూడా హాలిడే ఉంటుంది. తర్వాత సండే, అప్పుడు కూడా హాలిడేనే. మొత్తం four and half days holiday అన్నట్టు. నాలుగు రోజులు బల్లేదు.
అవును, బలేదు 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 బడిలేదు బడిలేదు.
అబ్బా, ఈ ఐదు రోజులు మీ ఇద్దరితోటి ఎట్లా గడుపుడో ఏమోరా. ఛీ Kannayya, శనివారం కృష్ణాష్టమి అన్నవారా, తమ్ముణ్ణి నిన్ను ఇద్దరిని కలిపి కృష్ణుని లెక్క రెడీ చేస్తారా ఈరోజే.
అబ్బా అమ్మ, నీకు హాలిడేని ఎట్లా వాడుకోవాలో మంచిగా తెలిసే. ఎట్లయితేంది, ఇయ్యాల కృష్ణ లెక్క రెడీ అవుతున్నాం మేము. అరే తమ్మా.
అవునన్నా, ఏయ్ ఇలా కృష్ణరావుడే, ఏయ్ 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 ఏయ్.
సరే Kannayya, బ్యాగులు ఇంట్లో పెట్టి తొందర డాడీకి ఫోన్ చెయ్యు, వచ్చి వీడియో తీస్తాడు.
సరే అమ్మా, పారతమ్మా. హలో డాడీ, ఎక్కడ ఉన్నావే? ఇవాళ బల్లేదే, వర్షం పడుతుంది కదా. సరే సరే. అమ్మేమన్నదంటే ఇవాళ బల్లేదు కదా, ఎల్లుండి కృష్ణాష్టమి, తమ్ముడు నన్ను కృష్ణుడు లెక్క తయారవుతాడట, దా నువ్వు వీడియో ఇద్దు. సరే టక్కన రా.
అన్న అత్తన్నాడా?
అత్తన్నారా?
నేను వచ్చేసా, వీడియో స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
అయితే let's go.
Hi friends, welcome back to our channel. ఈరోజు ఈరోజు మా పిల్లలు ఇద్దరు ఇద్దరిని శ్రీకృష్ణులా రెడీ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, ఇప్పుడు వాటిని లెంకుదాం. ఎక్కడెక్కడ ఏమున్నాయో మరి ఏం లేవో అవన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసి వాటితోటి రెడీ చేద్దాం వీళ్ళిద్దరు.
ఫ్రెండ్స్, రీసెంట్లీ మేము ఇల్లు అయితే కొంచెం చదివినాం. చదివినప్పుడు కాస్ట్యూమ్స్ అన్నీ ఆ ర్యాక్లో పెట్టినాం. సో ఇప్పుడు మాకు ఈజీగా దొరికినాయి అన్నీ. సో అందులో ఏమేమి ఉన్నాయన్నీ బయటకు తీసి మీకు చూపిస్తాం. చూపించిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేస్తాం. బాక్సులు ఏం లేవు కూడా.
అన్ని పేర్లు కాంటలు, తులసి మాలలు, ఇవి డ్రెస్.
ఓకే, ఇది కొంది
ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీకృష్ణులా రెడీ చేయడానికి మా దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తాం. ఇది ఇవి పాయింట్లు, చిన్న కన్నయ్యకు పెద్ద కన్నయ్యకు,
దోతులు దోతులు
దోతులు. ఇందులోనైతే ఆభరణాలు అన్నీ ఉన్నాయి.
ఇక ఆభరణాలు ఉన్నాయి,
ఇవేమో మనం చేతులకు దండలకు కట్టడానికి రాఖీలు,
ఇక రాఖీలు ఉన్నాయి కదా, అవి దండలు కట్టడానికి అయితే వాడుతున్నాం. ఇగో ఈ డబ్బాలో అయితే కొన్ని పేర్లు అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్
ఇగో పిల్లన గ్రోవి ఓల్డ్,
కాంటలు,
ఇంకో కాంటలు ఉన్నాయి. ఇవి రాముల వారి రెడీ చేయడానికి ఉన్న అప్పుడు వాడిన తులసి మాలలు ఉన్నాయి.
తులసి మాల,
ఇగో కొన్ని రుద్రాక్షలు ఉన్నాయి.
ఇవి కృష్ణుడు
ఇంకా ఈ డబ్బాలో కూడా కొన్ని ఆభరణాలు ఉన్నాయి. ఇంకో పౌడర్ డబ్బా కూడా ఇలానే ఉంది. ఇంకో పేర్లు ఉన్నాయి.
పేర్లు,
సో ఇవన్నిటితో అయితే ఐటమ్స్ బట్టి మేము ఇప్పుడైతే ఇద్దరినా ఒకరినా రెడీ చేస్తాం చూడండి.
లే నేను అడుగుతా, మంచిగా అడుగుతా.
చిన్న రెడీ అవుతావా? రావా చిన్న రెడీ అవుతావా?
తిలకాలు కూడా ఉన్నాయి.
కానీ రెడీ అవుతావా?
అయితా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ఇద్దరు వాళ్ళు మంచిగా రెడీ అవుతారు, వాళ్ళ పేరు కామెంట్ చేయండి.
వెరీ గుడ్, ఇద్దరు రెడీ అవుతారట, తప్పకుండా చేస్తారు.
నేను ఎట్లా రెడీ చేస్తే అట్లా రెడీ అవుతారు.
అంతే, ఎవరు మంచిగా ఉంటే అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పటిదాకైతే వర్షం పడ్డది, ఇప్పుడే వర్షం కమ్మైంది. ఇప్పుడైతే మేము పిల్లలు ఇద్దరినైతే బయట రెడీ చేస్తాం చూడండి. Let's go.
Let's go.
Finally మా గార్డెన్కి అయితే వచ్చినాం, ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. ఇద్దరైతే పంచెలు కట్టుకున్నారు. సో లాస్ట్ టైం పంచెలు. సో ఇక బొట్టుతోటి రెడ్ కలర్ బొట్టు మిక్స్ చేసిన మిశ్రమంతో అయితే ఇక కాళ్ళకు పారాయణ అయితే పెడుతుంది రమ. కానీ ఇది ఎన్నోసారి నేను రెడీ చేసుడు?
Fourth time కావచ్చు.
ఆల్మోస్ట్ రెండు వేల ఇరవైలో రెడీ చేసినాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఆరు సార్లు.
ఆరా అమ్మా
చిన్న కన్నయ్యని ఒక ఏ నిన్ను కూడా ఆరు సార్లు రెడీ చేసినాం.
నాలుగు
కాదే ఏడు సార్లే మనం ఒకసారి ఉట్టి కొట్టాంగా అక్కడ ఊసలేమా?
ఒక షార్ట్ ఫిలిం చేసినప్పుడు అప్పుడు మళ్ళీ రెడీ చేసినాం.
ఏడు అందరికన్నా ఎక్కిస్తుంది నేను. అప్పుడు నాకు కుట్టి కొట్టలే,
ఈ కలర్ మళ్ళీ ఈజీగా పోతుంది వన్ డే లోపు.
బాగా రాసుకుంటా ఒక టూ డేస్.
కన్నయ్యకైతే కాళ్ళకు పారాన్ని పెట్టడం అయితే అయింది. ఇప్పుడు చిన్న కన్నయ్యకు, చిన్న కన్నయ్య మెసలద్దు,
చిన్న కన్నయ్య కాళ్ళు ఈస్టల్ మీద పెట్టండి,
దాన్ని పెట్టు.
చిన్న పెట్ట.
పారాని పెట్టడం అయితే అయింది. ఇప్పుడు పైనుండి వస్త్రం వేద్దాం.
సాల్వ కదా అది, సాల్వన్ అయితే ఈ విధంగా అయితే వాడుతున్నాం ఇప్పుడు.
శాల్వనే. ఇగో చిన్నప్పుడు ఇది వేసేదాన్ని, చిన్నగా ఉండే కదా Kannayya, ఇప్పుడు ఇది సరిపోతలేదు, అందుకనే ఈ శాల్వ తీసుకొచ్చిన.
వర్షం వస్తుంది.
అవునండి, చెట్లలో అయితే మంచిగా ఉంటాని ఇక్కడికి తీసుకొస్తే వర్షం ఒక్క అర్ధ గంట అవుతాయి అయిపోవు. ఇప్పుడు ఇంట్లోకి పోయి వేయాలి ఇక.
ఫైనల్లీ లొకేషన్ అయితే చేంజ్ చేస్తున్నాం, వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాం ప్రిపేర్ చేయడానికి. ఇక వర్షం స్టార్ట్ అయింది, సో ఇంట్లోకైతే వెళ్తున్నాం. ఉయ్యాల రెడీ చేద్దామా? నెక్స్ట్ ఉయ్యాల అయితే రెడీ చేస్తాం. ఇక్కడ వర్షం రాదు కదా. కన్నా ఇటు రారి. చూడండి సగం రెడీ అయినాక ఎలా ఉన్నారో. నన్నాడు ఇక్కడ ఉయ్యాల వేద్దాం, వర్షం వస్తుంది. ఇక లొకేషన్ చేంజ్కి అయితే వచ్చినాం కదా. సో ఇక్కడైతే ఇప్పుడు చేతులకు బొట్లు అయితే పెడుతుంది మరమ్మ. సో కృష్ణుల్లో రెడీ చేయడం అయితే చాలా ఈజీ. సో ఫస్ట్ అయితే మనం కాళ్ళకు పారాన్ని పెట్టుకోవాలి, దానికన్నా ముందు పంచ కట్టుకోవాలి. తర్వాత మెడలో ఇది అస్త్రం వేసుకున్న తర్వాత చేతులకు డిజైన్ వేసుకుంటే ఏంటంటే మనకు మళ్ళీ డిస్టర్బెన్స్ ఉండదు. చిన్నకనే వెయిట్ చేస్తుండు, కన్నయ్యకి రెడీ చేసినాక చేయాలి కాబట్టి. సో చూడండి చేతులకు డిజైన్ అయితే ఎంత బాగా పెడుతుందో మరమ్మ. సో సింపులే శ్రీకృష్ణుని రెడీ చేయడం. సో ఇట్లా మిడిల్లో పెద్ద ఎర్రటి కలర్ తోటి ఇలా చేసి చుట్టూ వైట్ చుక్కలు పెడితే చాలా బాగుంటుంది.
చందమామ చందమామ అంటే
చందమామ ఆకాశం.
మనది.
ఆ ఉయ్యాల అటు ఇటు ఊగడం వలన బొట్టు చక్కగా పెట్టత్తలేదని ఇక ముంగట స్టూల్ అయితే వేసుకున్నారు. సో ఒక చేతికైతే అయిపోయింది డిజైన్, ఇప్పుడు ఇంకో చేతికి పెడుతున్నారు. అయ్యో అంతమైంది రమ్మకు, కష్టపడి వేసింది కానీ Kannayya అడ్డు గాలి గాలి చేసి పోగొట్టిండు. మళ్ళీ వేయాలి ఇప్పుడు ఆ చేతికు. ఇక మలిపేసుకున్న చేతికు మళ్ళీ వేస్తుర్రు. మా Kannayya డబల్ డబల్ పని పెడుతుండు. ఇప్పటికే ఇద్దరికి రెడీ చేయడం అంటే ఇందులో మళ్ళీ ఇట్లా మిస్టేక్లు. సో మా రమ ఓపిక బాగుంది కాబట్టి మళ్ళీ రెడీ చేస్తుంది.
మా Kannayya ఎప్పుడు డబుల్ పని పెట్టుడే.
ఇప్పుడు చిన్న కన్నయ్యకు చేతులకు చంద్రుడు డిజైన్ అయితే వేస్తుర్రు. నిండు చంద్రుడు, పౌర్ణమి చంద్రుడు, అంతేనా?
కాళ్ళకు చేతులకైనా ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తావే?
Kannayya నెక్స్ట్ ఇవన్నీ మీకు అలంకరణ చేస్తా, లాస్ట్కి బొట్టు పెడతా.
ఓకే అమ్మా.
ఏతున్నారు
చూసుకుంటున్నా,
ఇక్కడ చిన్న Kannaiah అని రామ రెడీ చేస్తే Kannaiah కిరీటాలతో ఆడుకుంటుండు.
ఎంజాయ్.
Kannaiah చేతి చూపి, చేతి చూపి చిన్న. Wow nice.
ఆ చేతి నాని.
ఇక్కడ భుజంకు నామాలు పెట్టాలి, అవి నెక్స్ట్ ఈ దండ కట్టిన తర్వాత లాస్ట్ పెడతారు. బొట్టును చేతులకు భుజాలకు నామాలు. చిన్న చూడు, వావ్ నైస్. ఇటు చూడు, అవి ఎటు అటే ఉంటారు చిన్న అన్నీ ఉంటాయి.
నన్ను చేశాను.
Kannaiah చిన్న Kannaiah ఇద్దరు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రెడీ అవుతారు. చూద్దాం మరి లాస్ట్కు ఎవరు బాగుంటారో. సో కొన్ని కాస్ట్యూమ్స్ ఇటు, కొన్ని కాస్ట్యూమ్స్ కన్నయ్యకి అయితే సెట్ చేస్తున్నాం.
చిన్న Kannaiah మొత్తం ముత్యాలే.
చిన్నగా నేను కిందికి వెళ్ళి అన్నారు, నువ్వు ఫేస్ కిందికి పెడుతున్నావు. మా రమ అయితే ఉన్న పేర్లన్నీ ఎత్తుంది.
కృష్ణునికి అలంకారం అంటే చాలా ఇష్టం. ఎంత అలంకరణ అయితే అంత బాగుంటుంది.
మా చిన్న Kannaiah నిజంగా శ్రీకృష్ణుడు అయినట్టు యాక్టింగ్ ఎత్తుండవు. చేతులు పెట్టిండవు చేతులు. బా గోనైనా రమ మొత్తం మీదైతే ఐదారు పేర్లు అయితే వేసిందిరా చిన్ను అమ్మ.
అబ్బా మళ్ళీ కంటించుకుంది
అదేం కాదు.
ఏమన్నా
నెక్స్ట్ అది రాకెట్లా, చేతికి రాకెట్లతో డిజైన్ చేస్తుంది మళ్ళీ.
రాకెట్లు
ఫ్రెండ్స్ మామ మా అక్క.
అగో Kannaiah చూడండి ఎట్లున్నాడు.
మంచిగా ఫ్రెండ్స్.
ఎట్లా రెడీ అవుతలేవని కిరీటం పెట్టుకుని తిరుగుతాను.
చిన్న కన్నయ్యని ఫస్ట్ రెడీ చేసి ఆ కన్నయ్యని నెక్స్ట్ రెడీ చేద్దామని వెయిట్ చేపిస్తున్నాం.
మరి నాకేమో కెమెరా
ఉన్నాయి నీ నీకున్నాయి కాస్ట్యూమ్స్.
ఇద్దరిని వేరే వేరేరా. తమ్ముడు మొత్తం ముత్యాలు, నువ్వు మొత్తం వన్ గ్రామ్ గోల్డ్.
చెవులకు కమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో సైడ్ పట్టు, ఈ సైడ్ కూడా కమ్మలు చూడండి. డైరెక్ట్గా ఇట్లా పెడితే అయిపోతుంది క్లిప్పు. చిన్న చూడు, మంచిగా ఉండదు. మళ్ళీ లొకేషన్ చేంజ్, మళ్ళీ ఫస్ట్ లొకేషన్కి వచ్చినాం. ఎందుకంటే వాన కొంచెం లైట్గా అట్లా పడుతుంది. సో మేమైతే కెమెరా కోసం ఒక ఛత్రి అయితే పెట్టుకున్నాం. సో చూద్దాం, ఇక్కడ మంచిగా లొకేషన్ ఉంది కాబట్టి ఇక్కడైతే రెడీ చేస్తున్నాం. చిన్న Kannaiah ఆల్మోస్ట్ రెడీ అయినట్టే, చిన్నగా బొట్లు పెడితే అయిపోయాయి. కన్నయ్యని కూడా ఒక టూ మినిట్స్ లోపు రెడీ చేస్తుంది మరమ్మ. ఇంకానే
ఇప్పుడు ఇది
ముందే కిరీటం పెట్టుకున్నాడు Kannaiah,
మంచిగా ఫ్రెండ్స్ చెప్పులు.
మంచిగా.
ఒకసారి నిలుసా.
మళ్ళా
కృష్ణునికి ఏం కాదు.
నీకవుతుంది కానీ తలకాయ మీకెట్టు, తల తల పైకెట్టు, నువ్వు తలపైకెట్టు మళ్ళీ అట్లా అట్లా ఉంచు, అట్లే ఉండు.
తల పైకి
రాకెట్లో ఇట్లా కూడా వాడతారని మేమే మీకు చెప్తున్నాం ఫస్ట్ ఫస్ట్ వాడచ్చని. అంటే ఇవన్నీ కొత్త రాఖీలు. ఇద్దరిని రెడీ చేయడం వలన టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒక్కోళ్ళు అయితే ఇప్పటికీ ఎప్పుడో రెడీ అవుతుండే. ఇక Kannayya చిన్న Kannayya అయితే ఓపికతో రెడీ అవుతుర్రు. చూద్దాం లాస్ట్కు ఎవరు ఏ విధంగా కనిపిస్తారో రెడీ అయిన తర్వాత.
ఇటు బంది,
పెట్టు,
కట్టుకోవచ్చు, ఏం కాదు,
ఇటు బంది.
రెండు చేతులకు పెడతారు.
రెండు సైడ్లు కట్టుకోవాలి. సో గాల్పు అయితే స్టార్ట్ అయింది, మళ్ళీ వర్షం వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిద్దో రెడీ చేసిన మళ్ళా
మళ్ళీ ఆడుకో ఉయ్యాల కడుకోవడం అవుతుందో.
మరి దియ్యు
ఉండనేం కదా.
గీడు కానీ గీడు
కిరీటం కాదు అది, అది మెడకు మెడకు
అవునా
అక్కడ. వావ్,
మోడల్ మోడల్ ఒక మోడల్ వెళ్ళా.
ఎలాగటు మొత్తుకోవద్దు దానికి, నవ్వుతావు.
కాదే అమ్మో అమ్మ మెల్లనే అని చెప్పచ్చుగా.
బాగుంది. నెక్స్ట్ ఇంకొక పేరేంటిది?
మనం రోల్డ్ గోల్డ్ మొత్తం
One gram gold,
ఈ real gold
one gram. నడుముకు వడ్డానం చూడండి ఎంత బాగుందో. ఈ వడ్డానం ఒకటి ఫిట్ చేస్తే ఇక బొట్టు పెట్టేస్తే శ్రీకృష్ణుల వారు రెడీ అయినట్టే.
గేటో ఏమి ఇది రివర్స్ గిట్ల
Kannayya ఈ పేరు మంచిగా ఉందిరా. Kannayya చూడు, Kannayya వేరే అనుకుంది ఎవరి దాకా.
ఆహా
ఇప్పుడు కమ్మలు పెట్టి నెక్స్ట్ బొట్టు పెడితే కంప్లీట్ అయినట్టే.
మంచి లేవా ఐఫోన్
కమ్మలాట బంగారు ఏబి
ఇటు తిరుగు ఫ్రెండ్స్ చూడండి, Kannayya చిన్నప్పటికీ ఇప్పటికీ ఎంత తేడా అయిండో. సిక్స్ ఇయర్స్లలో, సారీ ఫైవ్ ఇయర్స్లో.
సిక్స్ ఫైవ్
ఇంకా నా పేర్లు నడుము నడుముగా
ఉన్నాయి కదా.
ఎయిట్.
ఏనా
అద్దద్దు, అవే మంచిగా అద్దద్దు అద్దద్దు.
ఒకసారి వేద్దామా? ఒకసారి ట్రై చేద్దాం.
చూడు సరే చూడు, మంచి కొడతలే.
Hi guys,
ఉండనా?
ఒక నిమిషం, గివి పైన ఉందాం.
ఉండను పోయి, మంచిగా ఉన్నాయి.
గిట్లుండ నీకు
ఓ కిరీటం కళ్ళకి వస్తుంది.
అవి కలర్ ఫ్రెండ్స్.
ఇక ఇద్దరు సేమ్ స్టేజ్కి వచ్చిర్రు. ఇప్పుడు బొట్లు పెట్టాలి. ఫస్ట్ వాళ్ళకి పెడతారమ్మా.
నాకు
నాకు
ఫస్ట్ తమ్ముడికి పెడదాం.
నో బందే ఫస్ట్ ఓల్
ఫస్ట్ చిన్న Kannayya, చిన్న Kannayya Kannayya కట్టు, Kannayya కట్టు. మళ్ళీ చిన్ను అన్నకట్టు. ఎందుకే పని అన్నకు పెట్టేలోపు మళ్ళీ నువ్వు అటు ఇటు తుడుచుకున్నావు అనుకో, మంచిగా ఉండవు.
అబ్బా అబ్బా
అన్నకు పెట్టను అన్న. ఇప్పుడు అన్నకు బొట్టు పెట్టేలోపు అర్థమైంది.
సరే పెట్టు,
ఇప్పుడు అన్న అటు ఇటు తుడుచుకున్నాడు అనుకో, నువ్వే అందంగా కొడతావు అట్లా.
నువ్వే పెట్టు,
అద్దు అటు ఓకే రామా చిన్న అద్దద్దు చిన్నదికే చిన్న రా.
నాకు పెట్టు, నాకు పెట్టు,
కన్నీ లేవురా, కన్నీ లేవు లేవు కన్నీ లేవు ఇక.
నాకు అన్న నాకు
ఏ లేదు, చిన్నోనికి ఫస్ట్, చిన్నోనికి ఫస్ట్,
లేపురా నువ్వు
నాకు
చిన్నోనికి ఫస్ట్,
ఇక్కడ కూర్చో.
నాకు నాకు లాస్ట్
చిన్నోనికి ఫస్ట్, చిన్నోనికి ఫస్ట్ రా. ఏ చిన్నోనికి ఫస్ట్,
ఏ తమ్ముడు
నేను లాస్ట్ ఉన్నాను.
నువ్వే చిన్నోనికి ఫస్ట్. లేవు Kannayya దిగు.
కోకోనట్ అవసరం లేదు పని.
కన్నీలాడు అన్నాడు.
నిల్సా ఇక్కడ నిల్సా.
ఇక ఫైనల్లీ చిన్న Kannayya మంకు పట్టి సాధించుకున్నాడు.
ఒక
చిన్న Kannayya ఫస్ట్.
ఊసిపోయింది
ఇంట్లో చిన్నోళ్ళు గిట్నే ఉంటారు
ఓ వైట్ బొట్టు,
మధ్యలో.
వైట్ నామం పెట్టి మధ్యలో ఒకటి రెడ్.
బాగా సింకులు పడుతున్నాయి.
అమ్మ,
Kannayya చూడు కమ్మపోయింది.
మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. కమ్మ మూసిపోయింది అది.
ఊసిపోయింది ఇంకో.
అవి త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుండి
అయ్యో ఎంత పని అయిపోయి, చాలా రోజులు అవుతుంది కదా. ఈసారి కొత్త కాస్ట్యూమ్స్ అయితే ఏం తేలేదు, అందుకే పాతవి కాబట్టి అట్లా.
అసలు Kannayya రెడీ అవుతాడో లేదో అనుకున్నా, అట్లా చిన్న నొక్కొని వేద్దాం అనుకున్నా.
చిన్నగానే అట్లా నాకు రైట్ నాకు అట్లా.
అమ్మ ఎట్లా పెడుతుందో నేను కెమెరాలో చూస్తున్నా, కనిపిస్తుంది.
అవునా కాడుందా?
అంటే కొంచెం
అర్థం అవసరం లేదు వరకు.
మాట్లాడద్దు, మాట్లాడితే మళ్ళీ అంకర్ అవుతుంది. కానీ అడిగిట నాకు వెరీ గుడ్, అట్లే ఉండు. ఓకే చూడు, మంచిగా ఉన్నావు.
కమ్మచున్నావు.
ఈ సైడ్ ఇట్లా చేసి మళ్ళీ సేమ్ ఇంకో సైడు సేమ్. ఇక దండలకు కూడా నామాలు అయితే పెడుతున్నాం. ఇక ఈ యొక్క నామాలు పెట్టేస్తే చిన్న Kannayya రెడీ అయినట్టుగా. కిరీటం పెట్టాలి మళ్ళీ.
ఉంది. అయ్యో సారు
చిన్న Kannayya అయితే రెడీ అయిండు. ఇప్పుడు Kannayya అయితే రెడీ చేస్తున్నాం. ఫైనల్గా ఇక బొట్లు పెడితే కంప్లీట్ అయినట్టు.
మనం పోయినసారి ఫేర్ అండ్ లవ్లీ అవి ఇవన్నీ పెట్టినాం, ఈసారి ఏం లేవు, డైరెక్ట్
సిక్స్త్లో సిక్స్త్లో నేను మా మేడం ఎంత ఇట్లా పెట్టింది.
అంటే తెరలో బొట్ల
కృష్ణుడి దగ్గర రెడీ చేసినప్పుడు
కృష్ణుడు కాదు, రాముల
రాము.
రాముడు రాముడు
వారు లెక్క చేసినప్పుడు.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయినా. ఒక కిరీటం పెడితే నేను ఫుల్ రెడీ అయినట్టే. మా అన్న కూడా రెడీ అయిండు.
మా కన్నయ్యల్ని ఇద్దరిని అయితే కృష్ణునిలాగా రెడీ చేసిన, ఇప్పుడు వస్తారు చూడండి. Kannayya Kannayya నెమలి పింఛం రివర్స్ అయింది.
ఓకే చూడండి Kannaiah ఎలా ఉన్నాడో. కిరీటము, మంచిగా వన్ గ్రామ్ గోల్డ్ నగలు. సో చూడండి కళ్ళకు పారాని. చిన్న Kannaiya అయితే చాలా బాగున్నాడు కదా.
ఇప్పుడు చిన్న Kannaiah వస్తాడు. చిన్న Kannayya,
ఫ్రెండ్స్ చూడండి ఇద్దరు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు.
అయ్యో చిన్న కన్నయ్యకేమో మొత్తం ముత్యాలతోటి అలంకరణ చేసిన, కన్నయ్యకేమో వన్ గ్రామ్ గోల్డ్.
కానీ ఇద్దరు
ఒకసారి చూడండి, చిన్న Kannaiah అన్నట్టు ఇద్దరిట్లల్లా ఎవరు బాగున్నారో కామెంట్ చేయండి.
కామెంట్.
ఇప్పుడు ఇద్దరు ఒకసారి చూపిస్తా, అట్లే ఉండరు.
చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళని రెడీ చేయడానికి ఈ వర్షం వల్ల ఎన్ని తిప్పలైందో. ఒకసారి అక్కడ, ఒకసారి ఇక్కడ, ఒకసారి ఇంట్లో కోదాం అనుకున్నాం, లాస్ట్కి అయితే రెడీ చేసినాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి. ఇద్దరిట్లల్లా ఎవరు బాగున్నారో చెప్పండి.
కామెంట్.
మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి గంట కూడా నొక్కండి. Trends Adda. Bye bye.
Bye అన్న, హ్యాపీ కృష్ణాష్టమి. Bye bye.
అమ్మో.